భోజనాల్లో వడ్డించే వంకాయ రెసిపీని చూపిస్తున్నానండి. వంకాయ ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఎప్పుడు చేసినా ఇలాగే చేయమంటారు. ఈ రెసిపీని నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ చాలా బాగా చేస్తారు. నేను మా అమ్మ అంత కాకపోయినా కొద్దిగా ట్రై చేశాను. రెసిపీ చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళలో కట్ చేసి పెట్టేసుకుందాం. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనికోసం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. చిన్న టమాటాలు కదా, ఒక ఆరు టమాటాలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికోసం కడాయి హీట్ అయ్యాక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది. కొద్దిగా జీలకర్ర వేసి చిటపటలాడాక దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కొద్దిగా వేగనిద్దాం. ఇవి వేగేంతలోపు ఈ వంకాయ ముక్కలన్నీ జాలి గిన్నెలో వేసేసుకుందాం. వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా ఉంటే సరిపోతుంది. దీనిలో మనము కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేసుకొని కలుపుకుందాం. వంకాయ ఈజీగా మగ్గాలంటే మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసి కలుపుకుందాం. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నాను, కొంచెం మగ్గింది కదా వంకాయ. ఇప్పుడు దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. ఇప్పుడు చెక్ చేస్తున్నాను, అల్లం వే అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది కదా. ఇది కొద్దిగా అడుగు పట్టినట్టు అవుతుందండి, నో ప్రాబ్లం. కర్రీ ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా అడుగు పట్టడం వల్లనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ స్పూను కారం వేస్తున్నాను. కారం ఎక్కువ యూజ్ చేయట్లేదండి, ఈ కర్రీ ఇలా ఉంటేనే బాగుంటుంది, అందుకే ఒక హాఫ్ స్పూనే వేసాను. దీనిలో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టకుండా ఉడికించుకుందాం. ఈ టమాటాలు మరీ సాఫ్ట్ అయిపోకూడదు, మెత్తగా ఉడి ఉడికిపోకూడదండి. ఇప్పుడు దీనిలో మనం సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టకుండా టమాటా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు దీనిలోనే ఒక ఆరు లవంగాలు కచ్చపచ్చగా దంచుకొని పౌడర్గా ఈ పౌడర్ని కర్రీలో వేసుకుందాం. ఈ లవంగాలు ఇలా పౌడర్ చేసి వేయడం వల్ల కర్రీ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇది వేసుకొని టమాటా కూడా కొద్దిగా మెది మెత్తగా వచ్చింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి వంకాయతోటి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. Please like, subscribe my channel.